Sir sir
మమ్మల్ని వచ్చారు.
ఇప్పుడు దాకా లోపల ఉన్న వాళ్ళు
మీరు అక్కడి నుంచి తోసుకుంటూ వచ్చారు కదా.
లోపల ఉన్న వాళ్ళు ఇప్పుడు దాకా
సార్ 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 లేడీస్ పంపుతా అన్నారు, లేడీస్ పంపుతా అన్నారు
అన్న ఇప్పుడు దాకా లోపల ఉన్న వాళ్ళు అన్న మరి
సార్. ఇద్దరు ఇద్దరు లేడీస్ సార్, వెళ్ళనివ్వండి సార్. ఏం న్యూస్ ఎవరు చేస్తున్నారు సార్?
అన్నా ఇప్పుడు దాకా లోపల ఉన్న వాళ్ళు అన్న
సార్ మహిళా కమిషన్ వాళ్ళని పంపిస్తున్నారు, ఎమ్మెల్సీ గారిని పంపించట్లేదు. మహిళా కమిషన్ ఆవిడ వచ్చి చెప్పింది మీకు.
మీరు ఎలా చెప్పేస్తారు?
ఇప్పుడు దాకా లోపల ఉన్న వాళ్ళు
లోపల అవుతుందన్నారు, సీన్ ఆఫ్ అఫెన్స్ లో ఎవరు లేరని చెప్తున్నారు కమిషనర్ గారు. మీరేమో లోపల విచారణ జరుగుతుందని చెప్తున్నారు. హాస్టల్
సార్ మీ మీడియా సార్ మీడియా లోపల ఉంది, మీడియా లోపల ఉంది, ప్రజాప్రతినిధులు వెళ్ళాం. సార్ మీరు ఎస్కార్ట్ చేసుకుని వాళ్ళని తీసుకెళ్ళండి, మేము అందరూ ఇక్కడే ఉంటాం, మగవాళ్ళు ఆడవాళ్ళు రావు, లేడీస్ తీసుకెళ్ళండి. వాళ్ళు ఇప్పుడు వెళ్ళి టెన్ మినిట్స్
పది నిమిషాలండి.
ఇప్పుడు ఇప్పుడు దాకా ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది మేడం మేడం వెళ్తారు.
ఉమెన్ కమిషన్ చైర్పర్సన్ ఎస్పీ గారు ఎక్కడ ఉన్నారు? ఉమెన్ ఉమెన్ ఒక ప్రజాప్రతినిధులు వస్తే
అసలు సార్ రాజకీయ కాదు సార్, వాయిస్ ఇవ్వాలంటే ఇక్కడ వచ్చేవాళ్ళం కదా సార్.
పన్నెండింటికి వచ్చామా మేము? మహిళా ప్రజాప్రతినిధులు లోపలికి ఎందుకు పంపించారు?
ఆలోచించండి ఆలోచించండి
అర్ధరాత్రి పన్నెండింటికి వస్తే మీరు చెప్పినా అందం ఉంటుంది.
నేను అనేది వేరే కాదు సార్, మేడంని ఎస్కార్ట్ చేసి తీసుకెళ్ళమనండి. మగపిల్లలు ఒక్కళ్ళు రారు, అందరు ఇక్కడే ఉంటారు. వాళ్ళు వచ్చినందుకు వాళ్ళకి కను సార్ రెస్పెక్ట్ సార్, అంతే. వాళ్ళు వచ్చినందుకు వాళ్ళు ఉన్న పొజిషన్ కి రెస్పెక్ట్ ఇవ్వండి సార్. సార్ వైజాగ్ ఎక్కడి నుంచి కాదు సార్, ఆడపిల్ల పరామర్శించి వచ్చారు సార్. పరామర్శించాక వచ్చాక ఏమైంది ఏమైంది సార్?
ఎందుకు పంపించారు? ప్రజాప్రతినిధులు ఎందుకు పంపించారు?
సార్ ఇది అనవసరంగా పెద్ద సీన్ అయిపోతుంది సార్. ఎందుకు సార్? ఎందుకంటే పది మంది వందల వంద మంది పోగారు సార్. ఇప్పుడు పెట్టి మాట్లాడడం ఎంతవరకు కరెక్ట్ కాదు.
లేదు, ఇప్పుడు ఇంకేమని చెప్పరు. ఇప్పుడు ఇప్పుడు
ఎవరు నుంచోమని చెప్పరు సార్, ఇట్లా ఆపారు కాబట్టి.
విషయం అండి, ఇప్పుడు ప్రాబ్లం అనేది ఏదో ఒకటి వచ్చింది, దాన్ని దర్యాప్తు నడుస్తుంది నడుస్తుంది ఆ ప్రాసెస్కి ఇబ్బంది కలగకూడదు.
విషయం చెప్పండి.
ఇక్కడ ఎవరైనా ఎవరైనా
సార్
ఆ ప్రాసెస్ పొద్దు ఒక్క
అలౌ చేయరు కదా.
దర్యాప్తుకి ఆవిడ వెళ్తానికి ఏముంటది?
నిమిషం నాన్న. ఆహా, ప్రాసెస్ పొద్దు నుంచి జరుగుతుంది. మరి మొత్తం అందరూ ఎంటైర్ ఈ జిల్లాలో ఉన్న ఎమ్మెల్యేలు, నాయకులు అందరూ లోపలే ఉన్నారు. అప్పుడేం ప్రాబ్లం లేదు. మేము వస్తే మాత్రమే ఇబ్బంది అవుతుందా?
చెప్పండి. అంటే ప్రస్తుతం నేను చెప్పేది ఏంటంటే ఇప్పుడు అయితే
అప్పుడు ఏంటి కారణం?
అనుమతి లేదు అనుమతి లేకపోవడం ఏంటి?
అనుమతి లేదు సరే, కారణం ఏంటి? కారణం ఏదైనా ఉండాలి కదా.
మీరు ఆర్గ్యూ చేస్తే ఇష్యూ అయిద్దండి.
ఆయన పొద్దున్న ఆడపిల్ల ఉండకూడదుగా.
మీరు ఆర్గ్యూ చేస్తే పెద్ద ఇష్యూ అయిద్ది ఇది.